వీటినే కొన్ని పుస్తకాల్లో ప్లాస్టిడ్లు అంటాడు. అంటే మొక్కలకు రంగులిచ్చే పదార్థాలు ఏమంటాడు? ప్లాస్టిడ్లు. ప్లాస్టిడ్లు అనేవి వృక్షకణంలో, జంతు కణంలో ఉండవు. సార్ ఇంకా ఏమైనా డిఫరెన్స్ ఉందా సార్ అని అంటాడు. అలాంటిదే ఒకటి ఉంది, సెంట్రియోల్ అనడమా. ఇది కణ విభజనలో ఉపయోగపడుతుంది. దురదృష్టవశాత్తు వృక్ష కణంలో లేదు, జంతు కణంలో ఉంది. ఇప్పుడు ఇంకో విషయం మాట్లాడదాం. మనం ఎప్పుడైనా ఎండలో బాగా ఎక్కువసేపు నుంచుంటే మనకేమవుతుంది? చెమట పడుతుంది. అప్పుడు శరీరం కూల్ అవుతుందా కూల్ అవుదా? గట్టిగా అవుతుంది. ఒకవేళ మొక్క ఎండలోనే నిలబడుతుందా నిలబడదా? దానికి సూర్యుడి యొక్క కాంతి తగులుతుందా తగలదా? మొక్క వేడెక్కుద్దా వేడెక్కదా? వేడెక్కింది. ఏం చెయ్యాలి? బకెట్ నీళ్లు తీసుకెళ్ళి మహాలక్ష్మి. అలా ఎండకు వేడెక్కినప్పుడు తయారయ్యే వ్యర్థ పదార్థాలను తీసుకువెళ్ళిపోయేదే పెరాక్సిసోమ్. కరెక్ట్ గా బుర్రపెట్టి వినండి. ఎండ వేడికి మొక్కలలో తయారయ్యేటువంటి దాని పేరే పెరాక్సిసోమ్. అప్పుడు తయారయ్యే వ్యర్థ పదార్థం పేరే హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇదంతా వదిలే, మొక్కలలో ఎండకి విష పదార్థాలు తయారవుతున్నాయి, వాటిని తప్పించేది. మరి వీటికి ఉండాల్సిన అవసరం ఉందా? ఇదిగో వృక్షగణానికి జంతుగణానికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్. ఇప్పుడు చెప్పండి, వృక్షగణంలో ఉండే రైబోసోమ్ టైప్ సెవెంటీ ఎస్, జంతు కణంలో ఉండే ribosome type eighty S. Very good. ఇప్పుడు మన కణాల యొక్క కణాంగాల గురించి మాట్లాడాలి. కణాంగాల యొక్క గురించి మాట్లాడాలంటే ముందుగా మాట్లాడాల్సింది ఏ కవచం? గట్టిగా క్వశ్చన్ నెంబర్ వన్.